Nalgonda జిల్లాలో పదిహేడు మంది చిన్నారులు అస్వస్థతకు గురయ్యారు. ఇక నాగార్జున సాగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇటీవల Viral ఫీవర్తో బాధపడుతూ వీరంతా కూడా ఆసుపత్రిలో చేరారు. చిన్నపిల్లల వార్డులో రోజులాగే పిల్లలకు వైద్యులు ఇంజెక్షన్స్ ఇచ్చారు. దీంతో అరగంట తర్వాత వారికి వాంతులు, విరోచనాలు అయ్యాయి. ప్రస్తుతం బాధిత చిన్నారులకు ఐసీయూలో చికిత్స అందిస్తున్నారు డాక్టర్లు. ఒక ఇంజెక్షన్ బదులు మరొకటి ఇచ్చారని వైద్యులతో తల్లిదండ్రులు వాగ్వాదానికి దిగారు. దీంతో చిన్నారుల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు వివరాలు వెల్లడించారు. రైట్, Nalgonda జిల్లాలో పదిహేడు మంది చిన్నారులు అస్వస్థతకు గురయ్యారు. నాగార్జున సాగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇటీవల Viral ఫీవర్స్ తో బాధపడుతూ వీరంతా కూడా ఆసుపత్రిలో చేరారు. ఇక చిన్నపిల్లల వార్డులో రోజులాగే పిల్లలకు వైద్యులు ఇంజెక్షన్స్ ఇచ్చారు. దీంతో అరగంట తర్వాత వారికి వాంతులు, విరోచనాలు అయ్యాయి. ప్రస్తుతం బాధిత చిన్నారులకు ఐసీయూలో చికిత్స అందిస్తున్నారు. ఒక ఇంజెక్షన్ కి బదులు మరొకటి ఇచ్చారని వైద్యులతో తల్లిదండ్రులు వాగ్వాదానికి దిగారు. ప్రస్తుతం చిన్నారుల పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు వివరాలు వెల్లడించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ శంకర్ సిద్ధంగా ఉన్నారు. శంకర్, చెప్పండి, ప్రస్తుతం పిల్లల పరిస్థితి ఎలా ఉంది, తల్లిదండ్రులు ఏమంటున్నారు?
రైట్ సాయిరామ్, నాగార్జున సాగర్ ప్రభుత్వ దవాఖానలో అయితే ఇంజెక్షన్ వికటించి పదిహేడు మంది చిన్నారులు అయితే అస్వస్థతకు గురయ్యారని చెప్పుకోవచ్చు. అయితే ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ఏదైతే ఉంటుందో ప్రభుత్వ హాస్పిటల్లో పిల్లల వార్డుకు వార్డులో ఈ రోజు రోజు మాదిరిగానే రాత్రి పిల్లలకు ఇంజెక్షన్ ఇచ్చారు డాక్టర్లు. అయితే వైద్యం వికటించి ఇంజెక్షన్ ఇచ్చిన ముప్పై నిమిషాల తర్వాత పిల్లలకు విపరీతమైన జ్వరం, వాంతులు, విరోచనాలు లాంటి సింటమ్స్ కనపడ్డాయని చెప్తున్నారు. రాత్రి నుండి ఇప్పటి వరకు పిల్లలకు వాంతులు, విరోచనాలు తగ్గకుండా ఐసీలో ఉంచి ట్రీట్మెంట్ చేస్తున్నారు ప్రభుత్వ హాస్పిటల్ సిబ్బంది. అయితే జ్వరం ఇంజెక్షన్ బదులు వేరే ఇంజెక్షన్ ఇచ్చారంటూ డ్యూటీ డాక్టర్లపై అయితే వాగ్వాదానికి దిగారు తల్లిదండ్రులు. సో మొత్తంగా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఉన్న ఈ ఏరియా కమల్ నెహ్రూ ప్రభుత్వ ఆసుపత్రి ఏదైతుందో ఆ ఆసుపత్రి తీవ్ర కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. పిల్లల వారిలో ఒక్కసారిగా ఈ ఈ ఘటనకు సంబంధించి అయితే ఒక్కసారిగా తల్లిదండ్రులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. అయితే శుక్రవారం రాత్రి ఏదైతుందో రాత్రి గ్లూకోజ్ ఇంజెక్షన్ వేసిన కొద్దిసేపటికి అయితే పదిహేడు మంది చిన్నారులు ఆరోగ్యం ఒక్కసారిగా క్షీణించింది. చలితో కూడిన జ్వరం, వాంతులు, విరోచనాలు ఇలాంటి పరిస్థితులు వేగంగా మారడంతో అయితే వైద్య వైద్య సిబ్బంది హడావుడిగా అయితే అప్రమత్తమయ్యారు. పదిహేడు మంది పిల్లలు ఎవరైతున్నారో వీళ్ళని ఐసీయూలో ఉంచి వీళ్ళకు చికిత్స అందించడం అయితే నిన్న నైటే స్టార్ట్ చేశారు. అయితే పిల్లల పరిస్థితి చూసి తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఆ ఆసుపత్రి ప్రాంగణం వద్ద అయితే ఆగ్రహంతో ఆర్తనాదాలు పెడుతున్న పరిస్థితి కనపడుతుంది. వైద్యం వికటించిందా, ఇంజక్షన్ సరిగ్గా ఇవ్వలేదా, లేదంటే వైద్యుల నిర్లక్ష్యమే కారణమా అంటూ వైద్యుల్ని ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. తల్లిదండ్రులు మాత్రం డ్యూటీ డాక్టర్
రైట్ శంకర్, రైట్ శంకర్, ప్రస్తుతం వైద్యులు పిల్లలకు ఏ ఇంజెక్షన్స్ ఇచ్చారు? ఒకటికి బదులు ఇంకొకటి ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే వైద్యుల నిర్లక్ష్యం కొట్టు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. అయితే వైద్యుల తీరుపైన కూడా ఉన్నతాధికారులు ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఏమైనా ఉందా?
రైట్ సాయిరామ్, అయితే మొత్తంగా వైద్యుల నిర్లక్ష్యమే దీనికి కారణంగా తెలుస్తుంది. అయితే ఒక ఇంజెక్షన్ బదులు ఇంకో ఇంజెక్షన్ ఇచ్చినట్టు కూడా తల్లిదండ్రులు అయితే చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. మొత్తంగా ఈ ఆసుపత్రిలో భద్రత ఏర్పాటు పెంచి అధికారులపై అయితే చర్యలు తీసుకోవాలి, అంటే దీనిపై ఈ ఘటనపై విచారణ కూడా అధికారులు చేపట్టాలని చెప్పేసి తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే ఒక ఇంజెక్షన్ బదులు ఇంకో ఇంజెక్షన్ ఇవ్వడం ద్వారానే ఈ సంఘటన జరిగింది. ఒకరు కాదు ఇద్దరు కాదు, మొత్తంగా పదిహేడు మంది పిల్లలకు ఒకేసారి చలితో కూడిన జ్వరం రావడం ఏంటి, ఒక ఇంజెక్షన్ బదులు ఇంకో ఇంజెక్షన్ ఇస్తేనే ఇలా జరుగుతుందని చెప్పేసి తల్లిదండ్రులు కావచ్చు కొంతమంది నిపుణులు కూడా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. అంటే పదిహేడు మంది పిల్లలకు ఒకేసారి ఇలా జరగడంతో అయితే తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. వీళ్ళపై వెంటనే కఠినమైన చర్యలు తీసుకోవాలి, ఈ ఘటనపై విచారణ కూడా చేపట్టాలి, వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది.
Right, thank you Shankar.